హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు చిన్న హార్వెస్ట్ ఉంది, తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి హార్వెస్ట్ అండి, చిన్నదే కానీ మంచి హార్వెస్ట్. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మనం వీడియో స్టార్ట్ చేసుకుందాం. నేను మీ Jyotsna, welcome to my channel housewife creatives అండి, గార్డెనింగ్ ఛానల్. ఈరోజు అయితే వంకాయలు ఉన్నాయి, ఇంకా కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవన్నీ కట్ చేస్తూ చాలా విషయాలు మాట్లాడుకుందామండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. ఈరోజు అయితే రకరకాల వంకాయలు ఉన్నాయండి. దాదాపు మన మిద్దె తోటలో ఎన్ని వంకాయలు ఉన్నాయో అన్ని వెరైటీస్ ఈరోజు మనం హార్వెస్ట్ చేయబోతున్నాం. కొంచెం చల్లబడింది వాతావరణము. ఇక్కడ చూడండి మిర్చి ఎన్ని ఉన్నాయి. ఈ కొన్ని మిరపకాయలు నేను మార్నింగ్ నీళ్ళు పట్టడానికి వచ్చినప్పుడు ఒక మొక్క ఎండిపోయినట్టు అయిందండి. అప్పుడు నేను ఇవన్నీ తెంపి పెట్టాను. ఆంటీ స్టార్టింగే మిరపకాయలు కనబడుతున్నాయి ఎక్కడి అనుకోకండి. ఈ మొక్కకైతే చాలా మిర్చి వచ్చినాయండి. ముడత తెగులు వచ్చినప్పుడు కాయ సైజు కూడా తగ్గిపోతుందండి. దీనికి పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తే మంచిగా అయిపోతుంది. ఇంగువ, పుల్ల మజ్జిగ ఇవన్నీ మంచిగా ఫర్మెంట్ చేసి స్ప్రే చేసామనుకోండి, మొక్క మళ్ళీ మంచి హెల్తీగా తయారవుతుంది. ఈ మొక్కకైతే కాయలు అసలు చాలా పొడుగ్గా ఉండేటి, కొంచెం సైజు తగ్గిందండి. అదే చెప్తున్నా కదండి, ముడత తెగులు వస్తే అట్లా కాయ కూడా ముడుచుకొని పోతుంది. తోటలకు వస్తే అంత మర్చిపోవచ్చండి, అంత హ్యాపీగా ఉంటుంది. ఫ్రెష్ గాలి ఇవన్నీ భలే ఉంటాయండి. కొంచెం కూరగాయలు తగ్గినాయి, అందుకే నేను ఈ మధ్యన ఎక్కువ వీడియోస్ షేర్ చేయలే అండి. మళ్ళీ నేను కంపోస్ట్ చేసి తోట మొక్కలన్నీ మట్టి అంతా తవ్వి మళ్ళీ కొంచెం సెట్ చేసిన తర్వాత మళ్ళీ ఖాతా స్టార్ట్ అయింది. అందుకే మధ్యలో రాలేదు, ఒక షార్ట్స్ పెట్టాను అంతే అండి. ఎన్ని మిరపకాయలు వస్తున్నాయి చూడండి. ఇది ఒకటే మొక్కకి ఎన్ని వచ్చినాయి చూసారా. పుదీనా కూడా సూపర్గా ఉంది, ఇగో ఇక్కడే ఉంది చూడండి. ఇదిగో మిర్చి.
ఒక్క మొక్కకి ఇన్ని వచ్చినాయి. చెమంతులు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇది ఎల్లో కలరు, ఇదేం కలర్ అవుతుందో చూడాలి, ఇప్పుడే విప్పుకుంటుంది. ఇదైతే లైట్ పింక్ కలర్ లో ఉంది, ఇదైతే పర్పుల్ కలర్ లో ఉంది. ఇది మెరూన్ అండి. ఇది మంచి మస్టర్డ్ ఎల్లో, ఇది కూడా కొంచెం పర్పుల్ కలర్ లాగానే వస్తుంది. ఇది సేమ్ అనిపిస్తుందండి. ఇది ప్యూర్ వైట్ అండి. ఇది కూడా ఇగో చిట్టి చెమంతి వైట్ కలర్. ఇంక ఇవన్నీ విప్పలే అండి. ఇక్కడ ఒకటి విప్పుకుంటుంది, ఇది ఎల్లో. ఇవి చూడాలి ఏం కలర్స్ అవుతాయో. ఈ మొక్కకైతే లేవు, ఎందుకో ఇది ఎక్కువ కాత వస్తలేదండి. ఇది మరి చెట్టు బాగుంది, హెల్దీగా ఉంది. ఇది ముల్లంగి అండి, ఇంకా కొంచెం కావాలి, చిన్నగా ఉన్నాయి సైజు కొంచెం చిన్నగా ఉన్నాయి, మళ్ళీ కట్ చేద్దాం. ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇక్కడ కూడా మిర్చి ఉన్నాయండి, కట్ చేద్దాం. మళ్ళీ కొంచెం కంపోస్ట్ వేయాలి వీటికి. మిర్చి కొంచెం సైజు తగ్గిందండి, ఎందుకు సైజు చిన్నగా వస్తుంది. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, బెండకాయలు అయితే కట్ చేస్తూనే ఉన్నా అండి. ఇక్కడ వంకాయ ఉందండి ఈ మొక్కకి, ఇది ఒక వెరైటీ. ఇక్కడ కూడా మిర్చి ఉన్నాయి. ఈ మొక్క చాలా బాగుంది చూడండి, గ్రీన్ గా. ఓ చాలా రోజులు వస్తాయి నాకైతే, చాలా మిరపకాయలు వస్తున్నాయి. దాదాపు 1 మంత్ వస్తాయండి మిర్చి. అన్ని మిరపకాయలు వచ్చినాయి, కానీ 1 మంత్ పెట్టాను, షేర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక నిమ్మకాయ ఉంది, కట్ చేస్తున్నా. ఇదిగోండి, మంచిగా రెడీ అయింది. ఇందులో స్ట్రాబెర్రీ అండి, ఇంకా పూత స్టార్ట్ కాలేదు. తోటకూర కూడా ఉంది, కట్ చేసుకోవాలి. ఇప్పుడు చేయట్లేదు తోటకూర అయితే. ఇక్కడ చూడండి, ఇగో చిక్కుడు. ఇక్కడ కూడా చిక్కుడుగా ఉందండి. ఇందులో పాలకూర వేశాను, మంచిగా వచ్చింది. ఇక్కడ వంకాయ ఉంది, కట్ చేసుకుందాం. ఇది ఒక వెరైటీ వంకాయ చూడండి. ఇక్కడ పింక్ తోటకూర వేసానండి. ఇగో చూడండి, ఇగో కాడలు పింక్ కలర్ లో ఉన్నాయి చూసారా. ఇగో చాలా మిరపకాయలు ఉన్నాయి, మిర్చి కట్ చేసుకుందాం. ఈరోజు అయితే మిరపకాయలు బాగా వస్తున్నాయండి. ఇవి లేతగా ఉన్నాయి, ఇవి వదిలేద్దాం, లేతవి మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడే వంకాయలు ఉన్నాయి చూడండి. ఇదొక వెరైటీ రౌండ్ వంకాయలు అండి. గుత్తి వంకాయకు వేస్తాం కదా ఆ వంకాయలు. ఇది రౌండ్ వైట్ వంకాయ, గ్రీన్. చూడండి పెద్ద పెద్దగా అయినాయి. ఇవి ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇక్కడ కూడా వంకాయ ఉందండి, కట్ చేస్తున్నా. వంకాయలు మిర్చి అండి ఫుల్గా వస్తున్నాయి ఈరోజు. ఇక్కడ బెండకాయ ఉంది, కట్ చేస్తున్నా అండి.
ఈరోజు బెండకాయలు సాంబార్కు సరిపోని వస్తాయండి. ఇటువైపు చూద్దాం. ఇక్కడ స్ట్రాబెర్రీ అయిందండి. ఇదిగో ఇవి మట్టి మీద అంటకుండా ఉండడానికి ఇలా కొమ్మలు వేశాను నేను. ఎండిన కొమ్మలు ఇట్లా వేస్తే ఏంటంటే ఫ్రూట్ వచ్చినప్పుడు దీనిపైన కొమ్మల పైన ఉండే విధంగా ఇలా వేసానండి. ఇది స్ట్రాబెర్రీ. ఇది ఒకటి పుచ్చి వచ్చిందండి, తెంపి పడేస్తున్నాను. ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఈ వంకాయలు మనము చూసినప్పుడు ఏమో దగ్గర నుండి కనబడవు, దూరం వెళ్ళిన తర్వాత కనబడతాయి. బెండకాయ కట్ చేస్తున్నా, ఎత్తుక్కుంటూ కట్ చేయాలి. ఇప్పుడు మొత్తం అన్ని కట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం దూరంగా వెళ్ళి కిందికి వంగి మొక్కల్ని చూస్తే మళ్ళీ కాయలు కనబడతాయండి. ఇది బీట్రూట్ అండి, బీట్రూట్ సూపర్గా వస్తుంది. ఇక్కడ వంకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందామండి. చిన్నవి ఉన్నాయి వదిలేస్తున్నా అండి, పెద్దవి మాత్రమే కట్ చేస్తున్నాను. చిన్నవి మళ్ళీ ఒకసారి కట్ చేసుకున్నాను. పొడుగు వంకాయ అండి. ఇదిగో ఇదొక వెరైటీ అండి. చాలా వెరైటీస్ వంకాయలు వచ్చినాయి ఈరోజు. ఇలా కొమ్మలు కదిలించినప్పుడు చేయికి బరువుగా తగిలినాయి అనుకోండి, అప్పుడు కాయలు దొరికిపోతాయి. అందుకే కొమ్మల్ని ఇలా కదిలిస్తున్నాను. ఇదిగో ఇదొక వెరైటీ.
ఇక్కడ రెడ్ బెండకాయ ఉంది, కట్ చేస్తున్నాను. ఇటువైపు ఒకటి ఉంది. మల్బరీ అయితే ఇటు నుండి యాపిల్ బెర్రీ చూడండి, ఇది రెడీ అయింది, కట్ చేసుకుందాము. ఇంకా ఇప్పుడే కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే సైజు పెరుగుతుందండి. ఇది చూసారా, ఇప్పుడైతే ఒకటే రెడీ అయింది. మొన్న ఒక 2 రెడీ అయితే కట్ చేసిన అండి. చాలా కాయలు ఉన్నాయి, సైజు పెరుగుతూ ఉన్నాయి. మంచి కంపోస్ట్ ఇచ్చాను. తర్వాత వాటర్ దీనికి సఫిషియంట్ ఉండాలండి. వాటర్ తొందరగా వాడిపోతుంది మొక్క వాటర్ లేకుంటే. నీళ్ళు మంచిగా పట్టాలి దీనికి. ఇక్కడే మల్బరీ ఉంది, మేము తోటకు వచ్చినామంటే ఇవి తింటూనే ఉంటామండి. మల్బరీ ఖాళీ అవుతూనే ఉంటది. కొంచెం ఇక రెడ్గా ఉన్నాయేమో పుల్ల పుల్లగా ఉంటాయండి, బ్లాక్ అయినవి అయితే చాలా స్వీట్గా ఉంటాయి. మల్బరీ మొక్కలు 4 ఉన్నాయండి, ఎందుకంటే అందరికి ఇష్టమే. చక్కగా కొమ్మలతోటి నాటు పెట్టచ్చు కాబట్టి కొమ్మలు కట్ చేస్తూ కుండీలలో నాటు పెడుతూనే ఉన్నాను. ఇక్కడ చూద్దాం, ఇక్కడ సైజ్ చూడండి, ఇది ఎంత పెద్దగా వచ్చింది. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో. పక్షులు మంచిగా తినేస్తున్నాయండి. ఇదిగో చూడండి, ఇన్ని ఫ్రూట్స్ వచ్చినాయి. వీటిని మాత్రం మంకీస్, ఈ మల్బరీస్ని మాత్రం మంకీస్ తినట్లేదండి, మనకు దొరుకుతున్నాయి. యాపిల్ బెర్రీ అయితే అసలు గోడ మీద కూర్చొని వాటికి ఇష్టం ఉన్నట్టు తినేస్తున్నాయండి. అవి తినగా మిగిలినవి, అవి తినగా మిగిలినవే మనకు. ఇక్కడ కొత్తిమీర వేసాను, చక్కగా వచ్చింది.
ఓకే అండి, ఇది మన చిన్న హార్వెస్ట్. నేను ఇంకా కొంచెం తోటకూర ఉంది, కట్ చేసుకుంటాను. తోట అయితే ప్రస్తుతం ఇలా ఉంది, కూరగాయలు ఇలా వస్తున్నాయి. మధ్యలో కొంచెము ఎక్కువ గ్యాప్ వచ్చింది, ఎందుకంటే కూరగాయలు లేవు కాబట్టి ఈ మధ్యనే మళ్ళీ వీడియోస్ పెడుతున్నా. ఒక 1 వీక్ 2 వీక్స్ అట్లా గ్యాప్ వచ్చిందండి. చూసారు కదా, ఈ హార్వెస్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.